ఈ 2024లో కూడా సెక్స్ అనేది మగాళ్లకు మాత్రమే సంబంధించిన విషయమని చాలామంది అనుకుంటారు. నిజానికి సెక్స్ అనేది ఒక్క స్త్రీకో లేదా మగాడికి మాత్రమే సంబంధించిన విషయం కాదు. శృంగారంలో చేసేవారొకరు, చేయించుకునేవారొకరు ఉండరు అన్నాడు చలం. అది ఇద్దరికీ సమానంగా సంబంధించిన విషయం. సాధారణంగా మగాళ్లకు సెక్స్ డిజైర్స్ ఎక్కువగా, స్త్రీలకు తక్కువగా ఉంటాయనుకుంటారు. అది కూడా తప్పుడు భావనే. ఇద్దరిలోనూ డిజైర్స్ సమానంగా ఉంటాయి. కానీ మగాళ్లతో పోలిస్తే స్త్రీలలో ఎక్కువ కాలం ఈ డిజైర్స్ ఉండవు. మగాడిలో సెక్షువల్ అవేకనింగ్ జరిగినప్పటి నుండి, అంటే టీనేజ్ నుండి చచ్చిపోయే వరకు కూడా సెక్షువల్ హార్మోన్స్ ఉత్పత్తి అవుతాయి. కానీ యవ్వనంలో ఉన్నప్పుడు శరీరం సహకరించినట్టు వయసు పెరుగుతున్నా కొద్దీ సహకరించదు. అంతే తప్ప మగాడి మైండ్ సెట్ మాత్రం సెక్స్ విషయంలో ఏ వయసులోనైనా ఒకే విధంగా ఆలోచిస్తుంది. అయితే సెక్స్ సైకాలజిస్టులు స్త్రీ పురుషుల మైండ్ సెట్ని అనలైజ్ చేసి చెప్తోంది ఏంటంటే, పరస్త్రీలతో సెక్షువల్ రిలేషన్ పెట్టుకోవాలనే కోరిక చాలామంది మగాళ్ళలో ఉంటుంది. మగాడు ఏమాత్రం సంబంధం లేని, ముక్కో మొహం తెలియని స్త్రీతో కూడా ఇంటర్ కోర్స్లో పార్టిసిపేట్ చేసి తృప్తి పొందగలడు. Famous sex psychologist doctor Kinsey చెప్పేదేంటంటే, మగాళ్ళు తమ జీవితకాలం అంతా పరస్త్రీలతో సెక్షువల్ రిలేషన్స్ పెట్టుకోవడానికి ప్రయత్నిస్తూనే ఉంటారు. కానీ సోషల్ కండిషన్స్కి భయపడి కొంతమంది వాటికి దూరంగా ఉంటారంట. అందరు మగాళ్ళు ఇలానే ఉంటారని కాదు, కానీ ఎక్కువ మంది మగాళ్ళ మైండ్ మాత్రం ఇలాగే పనిచేస్తోందంట. అలాగే మగాళ్ళలో చాలా ఈజీగా టర్న్ ఆన్ అవుతోంది. ఇక్కడ టర్న్ ఆన్ అంటే లైంగికోద్రేకం కలగడం. స్త్రీని ఏమాత్రం సెక్సీగా కనిపించినా లేదా అందంగా కనిపించినా మగాడు వాళ్లకు అట్రాక్ట్ అవుతాడు. కొందరు ఈ విషయాన్ని బయటకు తమ చూపులతో, చేష్టలతో ఎక్స్ప్రెస్ చేస్తారు. కొందరిలో ఏ విధమైన ఎక్స్ప్రెషన్ ఉండదు. అంత మాత్రాన వాళ్ళు అట్రాక్ట్ కాలేదని అర్థం కాదు. అలాంటి వాళ్ళను చూసినప్పుడు వాళ్ళు లోపల ఎంజాయ్ చేస్తారు. సో మగాళ్ళలో తొందరగా టర్న్ ఆన్ అవడమే సెక్షువల్ రిలేషన్స్ పెట్టుకోవడానికి కారణమవుతోంది. అలాగే స్త్రీలను న్యూడ్గా కానీ వాళ్ళ న్యూడ్ ఫొటోస్, వీడియోలు చూసినప్పుడు మగాడిలో ఉద్రేకం కలుగుతోంది. మగాణ్ణి ఆకర్షించాలనే ఈ కారణంగానే మ్యాగజైన్స్లో, సినిమాల్లోనూ స్త్రీ బాడీ ఎక్స్పోజింగ్కి ప్రాధాన్యత వచ్చింది. సెక్స్ సైకాలజిస్టులు మగాళ్ళలో ఫస్ట్ సెక్స్ ఎక్స్పీరియన్స్కి ఎటువంటి మానసిక పరిస్థితులు కారణాలై ఉంటాయని పరిశోధన జరిపారు. అయితే దాంట్లో తేలిందేంటంటే, చాలామంది మగాళ్ళు సెక్షువల్ డిజైర్స్ని కంట్రోల్ చేసుకోకపోవడం వల్లనే పరస్త్రీలతో సెక్స్లో పాల్గొన్నారని చెప్పారు. 25 నుండి 30% మంది మగాళ్ళు సెక్స్ అనుభవం ఎలాగుంటుందో అన్న కుతూహలంతో చేశారంట. దీంట్లో చాలామంది 16 నుంచి 20 ఏళ్లలోనే తమ ఫస్ట్ సెక్స్ ఎక్స్పీరియన్స్ చేశారంట. ఎంతో కాలం ఇష్టపడి ప్రేమించి పెళ్లి చేసుకున్న స్త్రీతో కూడా మగాడు ఎక్కువ కాలం సెక్స్ జరపలేడు. దానికి కారణం మగాడి మనసు ఎప్పుడూ కొత్తదనాన్ని కోరుకోవడమేనని సెక్స్ సైకాలజిస్టులు చెప్తున్నారు. ఈ విషయంపై వాళ్ళు ఎలుకల మీద, కోతుల మీద కొన్ని ప్రయోగాలు చేశారు. ఒక బోనులో ఒక ఆడకోతిని, ఒక మగ కోతిని పెట్టి వాటికి అన్ని సదుపాయాలు కల్పించారు. మొదట్లో అవి యాక్టివ్గా సెక్స్లో పాల్గొనేవి. కానీ కొంతకాలం గడిచేసరికి వాటి మధ్య సెక్షువల్ అట్రాక్షన్ తగ్గిపోయింది. అప్పుడు ఆడకోతి ప్లేస్లో మరో ఆడకోతిని పెట్టారు. దాంతో మగకోతి సెక్షువల్గా మళ్ళీ యాక్టివ్ అయింది. దీన్ని బట్టి మగజాతి కొత్తదాని కోసం ఉవ్విళ్ళూరడం అనేది ప్రకృతి సహజమని తెలుసుకున్నారు.